భరత్ని తీసుకొని అవని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ బయటికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న భరత్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని, నా తమ్ముడిని అన్యాయంగా పోలీసులు అరెస్ట్ చేశారండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి అయితే చాలా కోపం వచ్చేసి, ఇంకా నీ తమ్ముడిని నువ్వు వెనక వేసుకొని వస్తున్నావా? వీడు ఎంత ఎదవో ఇప్పుడే నీకు అర్థమవుతుందా లేదా? వీడు ఎటువంటి వాడో నీకు అర్థమవుతుందా? ఇలాంటి వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చెయ్యమంటావా నువ్వు అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? భరత్ అటువంటి వాడు కాదు, అన్యాయంగా పోలీసులు తీసుకొని వెళ్ళి అలా తనని ఇబ్బంది పెట్టారు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్కి చాలా కోపం వచ్చేసి, నా చెల్లెలి జీవితాన్ని ఇలా నాశనం చేయాలనుకుంటావరా అని చెప్పేసి అయితే అంటూ భరత్ని అయితే కొడుతూ ఉంటాడు. ఇంతలో పార్వతి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇలాంటి వాడికా నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు మీరు, ఇలాంటి వాడికా అని చెప్పేసి అయితే అంటూ భరత్ని చాలా తిడుతూ ఉంటుంది. అయినా వీడికి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసేదే లేదు అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే మీరందరూ తప్పుగా అనుకుంటున్నారు భరత్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి, ఇలాంటి వాడితో ప్రణతికి పెళ్లి చేయాలనుకుంటావా నువ్వు అని చెప్పేసి అయితే భరత్ని కొట్టబోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే నా తమ్ముడినే నువ్వు కొడతావా అని చెప్పేసి అయితే అంటూ తన చెయ్యిని అడ్డుకొని పల్లవి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే పర పల్లవిని ఎందుకు కొడుతున్నావు నువ్వు? అసలు తప్పు ఎవరిది? మీ తమ్ముడిది కదా. మీ తమ్ముడు ఇటువంటి వాడి అని నీకు ముందే తెలుసు కదా. అయినా ఇటువంటి వాడు ఎలా బతకగలుగుతున్నాడో ఏంటో, అచ్చి ఇలాంటి వాడితో నా కూతురికి ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేయను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నా తమ్ముడు ఎటువంటి వాడో నాకు తెలుసు, నా తమ్ముడు శ్రీరామచంద్రుడు లాంటి వాడు, నా తమ్ముడి మీద నాకు బాగా నమ్మకం ఉంది, వాడు ఎటువంటి తప్పు చెయ్యడని, అలాగే మీ అందరికీ తొందరలోనే ఆ విషయాన్ని కూడా తెలియచేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పార్ పార్వతి మాత్రం భరత్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.